ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ బాబావారు మన కోరికలన్నీ తీర్చేయాలని మన సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నానని మనస్ఫూర్తిగా బాబావారి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా, కుబేరుడు నీతో ఏదో చెప్పాలని పంపించారు తల్లి. అక్షయ తృతీయ రోజు పన్నెండు గంటలకు నీకు కేజీ బంగారాన్ని ఇవ్వబోతున్నాడంట. అది నీకు అందబోతుందంట. దాచిపెట్టిన బంగారం అంట. దాన్ని నువ్వు సొంతం చేసుకోవాలి అంటే, అది నీ సొంతం అవ్వాలి అంటే కూడా, అది నీ కంట పడాలి అన్నా కూడా నువ్వు తప్పకుండా ఈరోజు సందేశాన్ని విను బిడ్డా. దీపపు వెలుగులాగా నీ జీవితం చక్కగా వెలిగిపోతుంది తల్లి. తప్పకుండా ఈ సాయి చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు. నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని పూర్తిగా అవగతం చేసుకుని సాయినాథుడు మనకు ముందుకు వచ్చేసారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశాన్ని ఎందుకు సాయినాథుడు అందించాలి అని అనుకుంటున్నారు? బాబా వారి మాటల్లోనే తెలుసుకుందామండి. వీడియోని మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. సాయినాథుని సందేశాన్ని పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. సాయి బిడ్డలకు షేర్ చేయడం వలన మనకు కూడా మన జీవితంలో మన బ్యాంక్ అకౌంట్లో పడిపోతుందండి పుణ్యం కాస్త కూడా. మరి మనం బాబావారి చక్కగా గొడుగు నీడకి వెళ్ళిపోయి చక్కగా మనం హ్యాపీగా ఉంటాము. ఈ అక్షయ తృతీయ రోజున ప్రతి ఒక్కరూ చిన్న పని చేయండి ఫ్రెండ్స్. కేజీ బంగారం అయితే నీ కంట పడుతుందమ్మా, నీ సొంతం అయిపోతుంది. నువ్వు గనక నువ్వు తల్లి నీ కంట పడ బిడ్డ, జాగ్రత్తగా నువ్వు వినాలమ్మా. ఈరోజు ఏంటంటే అక్షయ తృతీయ కదా. నీ పెద్దవారు ఎవరైతే ఏదైతే దాచారో వారు ఏరి కోరి నా బిడ్డ కోసం ఇవ్వాలి అని దాచిన బంగారాన్ని గనుక నువ్వు వాళ్ళు ఇవ్వబోతున్న సమయానికి, నువ్వు చెందవలసిన సమయానికి నువ్వు అందుకుంటావు. అంటే ఈ జన్మలో మళ్ళీ నీకు చక్కగా అటువంటి అక్షయమైనటువంటి అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎంత పుణ్యమో, ఎంత అదృష్టమో. బంగారం నువ్వు ఎంతటి అంతకు రెట్టింపు సంపదలు, ధనధాన్యాలు ప్రతి ఒక్కటి కూడా రెట్టింపు అవుతాయి. నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. అటువంటి బంగారం నువ్వు ఖర్చు చేయకుండా, డబ్బులు ఖర్చు పెట్టకుండానే నీ పెద్దవారు దాచిన, నీ పూర్వీకులు దాచిన ఆ బంగారం నిన్ను వెతుక్కుంటూ రాబోతోందమ్మా, నీ సొంతం కాబోతుంది. కనుక ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా విను. అంటే అది ఒక సమయంలో ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ కంటపడుతుంది, నీ వశం అవుతుంది. అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు, జాగ్రత్త. సాక్షాత్తు కుబేరుడే వచ్చి నీకు అందించుతున్నాడమ్మా అంటే అర్థం చేసుకో. అది నీకు చెందవలసిన సొమ్ము, నీకు చెందవలసిన బంగారం కనుకనే వదులుకోకు బిడ్డ, ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు అంటూ సాయినాథుడు అయితే మనకు పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. సాయినాథుడు ఇలా ఎందుకు అంటున్నారు? ఖచ్చితంగా విని తీరాల్సిందేనండి. ఎందుకంటే బాబావారు ఎలాంటి సందేశాలు ఇచ్చినా కూడా, ఎలాంటి సూచనలు ఇచ్చినా కూడా అది మన భవిష్యత్తు కోసమే. మనకు ఒక అదృష్టం పట్టబోతుందంటే మనం ఎక్కడ వదులుకుంటామో అదులు అక్కడ మనకు అదృష్టం పట్టబోతుంది. జాగ్రత్తగా ఉండు, ఏమరపాటుతో ఉండకు, వచ్చిన అదృష్టాన్ని అందుకో, అందుకొని నీ భవిష్యత్తును బాగు చేసుకో అని బాబావారు ఒక సందేశం ఇస్తూ ఉంటారు. లేకపోతే ఏదైనా మనం బాధల్లో, కష్టాల్లో, చిక్కుల్లో పడబోతుంటే హెచ్చరించాలని వస్తారండి. పలానా చోటుకి వెళ్ళవద్దు బిడ్డ, నీకు ఈ సమయంలో ఏదో ప్రమాదం ఉంది, నీకు ముప్పు ఉంది, చిక్కు ఉంది అంటూ హెచ్చరించి అక్కడి నుంచి మనల్ని బయటపడేయడానికి సందేశాలు అందిస్తూ ఉంటారు. ఇలా ఏది ఏమైనా సరే మనకు సాయినాథుడు మన జీవితంలో ఏమి జరగబోతున్నా కూడా ముందుగానే మనల్ని హెచ్చరిస్తారు కదండి, మనల్ని అలర్ట్ చేస్తూ ఉంటారు. మరి మన సాయినాథుడు ఈరోజు ఎందుకు ఇలా అంటూ ఉన్నారు? ఖచ్చితంగా తెలుసుకుని తీరవాల్సిందే. సాయి భక్తులైన ప్రతి ఒక్కరూ కూడా సాయినాథుని కోసం ఎవరైతే ఈ వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మనం లైక్ ఇవ్వడం ఇచ్చిన తర్వాత బాబావారి సందేశం వింటే మరికొంతమంది సాయి బిడ్డలకు, అలాగే చాలా నిరాశతో ఉన్న వారికి చేరుతుందండి, వారికి కొంచెం ఆసరాగా అనిపిస్తుంది. అలాగే మనము ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని నాకు సపోర్ట్ అయితే అందించండి ఫ్రెండ్స్. ఎందుకంటే సాయినాథుడు ముందు ముందు ఇచ్చే అద్భుతమైన సందేశాలను అవన్నీ కూడా మిస్ అవ్వకోకుండా చూడగలుగుతారు. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా కనుక మన సాయి బిడ్డలకి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సాయినాథుని సందేశం విందామా మరి? బిడ్డ, దీపపు వెలుగులాగా నీ జీవితంలో సంతోషాన్ని తీసుకుని రావడానికి, నీకు ఒక శుభవార్తను వినిపించడానికి సాయి తప్పకుండా నీకోసం వచ్చాను అంటే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు వద్దని వెళ్ళిన వారు నిన్ను వెతుక్కుంటూ తిరిగి రావాలమ్మా. ఇవన్నీ కూడా త్వరలోనే జరగబోతున్నాయి. నిజంగా చెప్పాలి అంటే నువ్వు ఎన్నో బాధలను అనుభవించావు. నువ్వు ఊహించని విధంగా హఠాత్తుగా ఒక శుభవార్త నీకోసం నేను తెస్తాను, పరధ్యానంగా ఉండవద్దు, వెంటనే ఈ శుభవార్తను అందుకో. ఈ సందేశాన్ని ముందుగానే నీకు తెలియపరచడానికి ఎంతో ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. శ్రద్ధగా విను. ఎన్నోసార్లు కిందకు లాగేయాలని చూశారు, నిన్ను దెబ్బ కొట్టాలని కూడా చూశారు, కానీ అవేమీ కూడా జరగలేదు కదా. ఎందుకో తెలుసా? నువ్వు చేసిన పుణ్యఫలం వలన, నువ్వు చేసిన దాన ధర్మాల వలన వాళ్ళ ఆటలు అనేవి సాగలేదు. నీ మంచి పనులే నిన్ను ఆపద నుండి కాపాడాయి. నువ్వు చేసే మంచి నీకు శ్రీరామ రక్షగా నిలిచింది. నేను నీతో ఉన్నానని తెలిసి కూడా నీ చుట్టూ ఉన్నారు నీకు ఉన్నవారు నీకు చెడు తలపెట్టాలని చూశారు. అది వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా అవుతుందా చెప్పు?
అది వాళ్ళకి సాధ్యం కాని పని. ఎందుకు అంటే ఏది చేయాలో నా ముందు తప్పకుండా నన్ను దాటి రావాలి. అది ఎవరి వల్ల కాదు. చూడమ్మా, నీ బాబాని నేను నీకు రక్షగా ఎప్పుడూ కూడా తోడుగా నీ వెంట ఒక కవచంలాగా ఉండి నిన్ను తప్పకుండా ఎవరైతే తాకడం ఎవరి వల్ల కూడా కాదు. అసలు నేను నిన్ను ఎలా తాకనిస్తాను చెప్పు? అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? నీకు ఎవరు చెడు చేయాలని అనుకుంటున్నారు అని ఆలోచిస్తూ ఉన్నావు కదూ. వారు నీతోనే ఉంటారు, తప్పకుండా నీతోనే ఉంటారు కూడాను. చాలా మంచిగా నటిస్తూ ఉన్నారు. ఒకవేళ ఆ వ్యక్తిని ఇతను అని తెలిసిన రోజున నువ్వు చాలా ఆశ్చర్యపడిపోతావు కూడా. ఇన్ని రోజులు నాకు చెడు చేసింది, తలపెట్టాలనుకున్నది ఇతనా, వీరి వల్ల నేను నమ్మింది అని నువ్వు తప్పకుండా ఆశ్చర్యానికి గురవుతావు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో నీకు తెలియదు కదూ. అందుకే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండు. నీ విషయాలు అందరితో పంచుకోవద్దు, మనసులోనే దాచుకో. ఒకవేళ చెప్పాలనుకుంటే అన్నీ కూడా నాతో పంచుకో. ఏదైనా సరే కానీ ఈ తండ్రితో చెప్పుకో. నేను నీకైనా సరైన మార్గం చూపిస్తాను. చూడు బిడ్డ, నీ చుట్టూ ఉన్నవారితో తప్పులు ఎంచమని నీ బాబా చెప్పడం లేదు, కానీ అలా ఎప్పుడు కూడా చెప్పను కూడాను. కానీ నీ చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండమని మాత్రం చెప్తాను. ఎందుకో తెలుసా? ఎవరు నీ చుట్టూ ఉన్నవారిలో మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు నీకు తెలియదు. మంచివారితో పాటు చెడ్డవారు కూడా ఉంటారు. ఎవరిని కూడా అనుమానించకు. అందరినీ కూడా చాలా గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నావు. వారిలో ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో నువ్వు తెలుసుకోలేకపోతూ ఉన్నావు. కనుకనే ధైర్యంగా ఉండు. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. ముందు ఈ సాయి చెప్పుకో చెప్పే ఈ కథను విని నిన్ను నువ్వు మార్చుకోవడానికి తరువాత జరిగే ప్రయత్నించితే గనక అద్భుతాలు చూడవచ్చమ్మా. నేను అనుమతిస్తేనే నువ్వు షిరిడీ కూడా రాగలుగుతావు, నన్ను దర్శించుకోగలుగుతావు. అలా నువ్వు ఎప్పుడైతే నా షిరిడీ మట్టిని తాకుతావో వెంటనే నీ పాపాలు, దోషాలు, సర్వ రోగ కష్టాలు ఇవన్నీ కూడా నశించిపోయేలాగా నేను చేస్తాను. తప్పకుండా నువ్వు కోరింది నీకు దక్కేలా చేస్తాను కూడా. నువ్వు సంతోషంగా ఉంటావు. నువ్వు నన్ను అడగకపోయినా సరే కానీ నీకు కావాల్సింది తలుపు తట్టి మరీ నీకు ఈరోజు ఖచ్చితంగా అక్షయ తృతీయ రోజున అందించబోతున్నాను. అంతకంటే ముందుగా ఈ కథను వినే ప్రయత్నం అయితే చేయి బిడ్డా. బిడ్డా, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లేపు నీకు గుర్తుంది కదా, ఈరోజు నీకు నీ పెద్దవారికి దాచిన కేజీ బంగారు నీ సొంతం కాబోతుంది. అది సాక్షాత్తు కుబేరులు వారే అందించి నీకు వెళ్తారు. నువ్వు ఆ లోపు ఏం చేయాలి? ఈ కథను విని తీరాలంట. అప్పుడే అది నీ కంట పడుతుందంట. ఇన్నాళ్ళు అడిగావు కదా బిడ్డ, వారం రోజులుగా అడుగుతూనే ఉన్నావు కదా, బాబా దగ్గరలో అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ రోజు వేసమెత్తు బంగారం కొన్నా కూడా అది అంతగా అంత పెరిగిపోతుందంట.
బంగారం తప్పకుండా కొని తీరాలంట కదా, బంగారం కొంటే నేను ఐశ్వర్యవంతురాలను అవుతానంట కదా, అదృష్టవంతురాలను అవుతానంటే కదా, బంగారంతో నా ఇల్లు నిండిపోతుందంట కదా. కానీ నాకేమో బంగారం కొనే స్తోమతే లేదు, తాహతా లేదు బాబా. అయితే ఎందుకంటే ఆ పూటకు ఆ పూట గడవడమే కష్టంగా ఉంది. నేను కొనాలని ఆశపడ్డా కూడా కొనేవాళ్ళు కూడా ఉండాలి కదా బాబా. నాకు ఎలాగైనా కానీ బంగారం కొనుక్కోవాలని ఉంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఎక్కడ లేని అదృష్టం పడుతుందట కదా, ఆ అదృష్టాన్ని నాకు కూడా పడితే బాగుండని నాకు అనిపిస్తుంది బాబా, ఏదైనా దారి చూపించండి అంటూ అడుగుతున్నావు కదా బిడ్డ. అందుకే నేరుగా కుబేరుల వారిని కాకా పట్టాను. నా బిడ్డ కోసం, నా భక్తుల కోసం. తండ్రి, నా బిడ్డలు ఎంతోమంది బంగారం కొనలేని స్థితిలో ఉన్నారు. వారు మరి ఎప్పటికీ కూడా అలా నిరుపేదల్లాగా ఉండిపోవలసిందేనా? అక్షయ తృతీయ అంటేనే అది నీ రోజుగా, కుబేర రోజుగా, లక్ష్మి కుబేరుల సందర్భంగా చెప్పుకుంటారు కదా. మరి అలాంటి నువ్వు నా బిడ్డల మీద అనుగ్రహాన్ని కురిపించు. వారికి కూడా ఈరోజు బంగారం వారి చెంతకు చేరే అవకాశం నువ్వు ఇవ్వు. ఈరోజు అక్షయ తృతీయ రోజు కుబేరుల స్వామిని నేను అడిగాను. సాక్షాత్తు అప్పుడే కుబేరుల వారు చెప్పిన మాట ఏంటో తెలుసా? నేను ఒక కథ చెప్తాను, ఆ కథను నీ బిడ్డలకు నీ భక్తులకు నా మాటగా నీ నోట ద్వారా వినిపించు. ఆ కథ ఎవరైతే వింటారో వారికి ఖచ్చితంగా బంగారం ప్రాప్తిస్తుంది. అది ఏ విధంగా అయినా సరే అవని, ఏ విధంగానైనా ఎవరైనా ఒక బహుమతిగా ఇస్తారో లేదా పెద్దలు వాళ్ళ పూర్వీకులు దాచిన ధనం అయినా సరే బంగారం ఏదైతే ఉందో అది వారికి కంటపడుతుంది. ఎన్నో ఏళ్ల మరుగున పడిపోయిన బంగారం వీళ్ళని వెతుక్కుంటూ వస్తుంది, లేదా ఇంట్లో వాళ్ళని తీసుకెళ్ళి కొనిస్తారు. నీ బిడ్డలకు ఇలా బంగారం ప్రాప్తిస్తుంది. ప్రాప్తించడమే కాదు, ఆ సంవత్సరం అంతా కూడా బంగారం మీద బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు. అంటే అంత స్తోమత, అంత స్థాయి వారికి వస్తుంది. అందుకే నా మాటగా నువ్వు చెప్పు అంటూ చెప్పాడు బిడ్డ. అందుకేనమ్మా ఈ కథను చెప్తున్నాను, జాగ్రత్తగా వింటావు కదూ. విని కేజీ బంగారాన్ని సొంతం చేసుకో. అంత మాత్రమే కాదు, సంవత్సరం అంతా కూడా బంగారం కొని నీ ఇంటిని నింపేసుకో అంటూ సాయినాథుడైతే ఇలా అంటూ ఉన్నారు. ఫ్రెండ్స్, బిడ్డ, శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలను రక్షకుడిగా నియమితుడైనది కూడా అక్షయ తృతీయ రోజునేనమ్మా. ఖచ్చితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా చాలా అంటే చాలా శివయ్య అనుగ్రహం నిమిత్తు అక్షయ తృతీయ రోజు మహాలక్ష్మీదేవిని కూడా శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా కూడా పేర్కొన్నారు కదా. ఈరోజు లక్ష్మీదేవిని అలంకరించుకుని పూజ చేసుకుని ఇల్లు సరి సిరి సంపదలతో కళకళలాడుతుంది బిడ్డ. అంత మాత్రమే కాదు, ఈ రోజున చేసే యజ్ఞ యాగాది క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయమ్మా. అంత మాత్రమే కాదు, నువ్వే పనైనా చేయాలి, దానికి రెట్టింపు ఫలితాలు రావాలి, అది మంచైనా చెడైనా అని గుర్తుంచుకో. అలాగని ఈ విషయాన్ని సాక్షాత్తు మన శివయ్య మహాశివుడు పార్వతీదేవికి చెప్పినట్లు మత్స్య పురాణంలో చెప్పబడి ఉంది కదా. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది బిడ్డ. అక్షయ తృతీయ వైశాఖ శుద్ధ తదియ రోజున కృతయుగం ప్రారంభమైందని పురాణాలు కూడా చెబుతున్నాయమ్మా. ధర్మం నాలుగు పాదాల మీద నడిచిన కాలం ఇది. ఆ యుగంలో పొలాన్ని దొన్ దున్నకుండానే పంటలు పండేవంట. నేలను ఒక అడుగు లోతు తవ్వినా కూడా జలధార పొంగుకొచ్చేదట. నిరుపేద అయినా సరే కుచేలుడు బాల్య స్నేహితుడైన కృష్ణుడి కటాక్షంతో అక్షయమైనటువంటి సంపదలను పొందిన రోజు కూడా ఇదే. అందుకే సాక్షాత్తు కుబేరుల వారు నీకు ఈ కథను చెప్పబోతున్నారు. అందుకే నీ తండ్రి అయిన నేను నీకు ఇంతటి అద్భుతమైన కథను ఈ అక్షయ తృతీయ కానుకగా ఇస్తూ ఉన్నాను. ఎందుకో తెలుసా? పేదరికంలో మగ్గిపోతున్న నిన్ను, దరిద్రంలో మగ్గిపోతున్న నిన్ను బయటకు పడవేసి, పక్కకు పడేసి ప్రపంచంలోనికి తీసుకురావాలి, ఐశ్వర్యవంతురాలను చేయాలి, సంపదలు తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ సాయి తపన చెందుతూ, అందుకే క్షీరసాగర మదనం తర్వాత లక్ష్మీదేవిని మహావిష్ణువు వరించిన రోజు కూడా ఇదే. ఎంత పవిత్రమైన రోజు బిడ్డ. నరసింహస్వామిని ప్రహ్లాదుడు అనుగ్రహించింది కూడా ఈ రోజే. కనుక అక్షయ తృతీయ అయిన ఈ రోజున రాహుకాలాలు వర్జ్యం ఏమీ వర్తించవు. ప్రతి నిమిషం శుభముహూర్తమే. ఏ కార్యం చేసినా శుభప్రదయము. అక్షరాభ్యాసాలు, వ్రతాలు ఈరోజే పెట్టుకుంటారు. ఏ వ్రతం చేసినా, ఏ పూజ చేసినా, ఏ హోమం నిర్వహించినా దాని ఫలం అక్షయమవుతుంది. అందుకే ఈరోజు పెళ్లి కా శుభకార్యాలు ఏదైనా సరే మనకు మంచిని చేస్తాయి. పెళ్ళి అన్నీ ఈరోజే పెట్టుకుంటారు. ఎందుకంటే మంచిని చెయ్యి, దాన ధర్మాలను చెయ్యి. ఈరోజు అక్షయ తృతీయ రోజు పిల్లలు పాఠాల్లో చేర్చడం, పుణ్యస్థలాలు దర్శించడం, మంచి మంచి కార్యాలు చేయడం, గృహ నిర్మాణం, ఇంటి స్థలం కోసం కొనడం, బావి తవ్వించడం, పలు శుభకార్యాలు ప్రారంభించడం వలన దానివలన మంచి ఫలితాలు చేకూరుతాయి. అయితే దీని గురించి ఒక కథ కూడా ఉందమ్మా, అది చెప్తాను, జాగ్రత్తగా విను మరి. అది మన కృష్ణయ్యకు సంబంధించిన కథ, కుచేలునికి సంబంధించిన కథ. కృష్ణుడు కుచేలుడు చిన్ననాటి స్నేహితులు. సాందీపుడు అనే గురువు గారి వద్దనే కదా ఇద్దరు విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఆ కాలంలోనే ఒకరోజు గురువుగారి భార్య సమిదలు తెమ్మని ఇద్దరిని అడవికి పంపుతుంది. అనుకోకుండా గాలివాన ముంచెత్తుతుంది. స్నేహితులిద్దరూ చెట్టెక్కారు. కృష్ణుడు చెట్టుపై ఉంటే కింద కొమ్మ మీద కుచేలుడు ఉన్నాడు. గురువు ఇచ్చిన అటుకులు గుప్పెడు నోట్లో వేసుకుని కుచేలుడు నములుతూ ఉంటే కృష్ణుడు అడిగాడట, చలికి దవడలు వణుకుతున్నాయని. అబద్ధం చెప్పాడంట కుచేలుడు. అప్పుడు అల తనకు పర్యవసానంగా ఏమన్నా ఆకలేస్తుంది కుచేలా, ఏమైనా ఉంటే పెట్టు అని అడిగితే, ఏముంది అన్నా మట్టి అన్నాడంట కుచేలుడు. ఆ కథ మనం సచ్చరిత్రలో చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. నిజంగానే కుచేలుడు ఆ కథ మనకు కనిపిస్తూ ఉంది కదా. కుచేలుడు పెద్దవాడైపోయాడు, పెళ్లి చేసుకున్నాడు. భార్య వామాక్షి పేదరికాన్ని సైతం ప్రేమించగల ఇల్లాలు. దారిద్ర్యాన్ని భరిస్తూనే వస్తుంది. అధిక సంతానం వల్ల అన్నం కోసం అవస్థలు పడవలసి వచ్చింది. ఇరవై ఏడుగురు పిల్లలు అమ్మ ఆకలి ఆకలి అని అడుగుతూ ఉంటే పట్టెడు అన్నం పెట్టలేకపోయేది ఆ మహా ఇల్లాలు. ఇతి బాధలు భరించడం కష్టమైపోవడంతో మరో మార్గం లేక చిన్ననాటి స్నేహితుడైన కృష్ణుడిని కలవమని భార్య కుచేలుని కోరుకుంటుంది. ఏదో ఒక దారి దొరకకపోదా అని ఏ ఆశ లేని కుచేలుడు కూడా సరే అన్నాడు. బయలుదేరిన కుచేలునికి ఏం కానుక తీసుకువెళ్లారో తెలియలేదు. కానీ అప్పుడు భార్య ఇంట్లో వెతగ్గా దొరికిన కాసిన్ని అటుకులను భుజం మీద తుండుతో గుడ్డలో చిరుగులు లేని చోట వేసి కట్టింది. కుచేలుడు ద్వారకకు బయలుదేరాడు. కాలినడకన వెళ్ళాడు. అలసిపోయి ఓ చెట్టు కింద చేరగిలపడ్డాడు. కునుకు పట్టేసింది. రెప్ప విప్పి చూస్తే అల్లంత దూరంలో ద్వారక కనిపించింది. అప్పుడే వచ్చేశానా అని అనుకున్నాడంట కుచేలుడు. కృష్ణుడు తన మాయతో కష్టం తప్పించి నిద్రలో ఉండగానే ఎత్తుకొచ్చి దింపిన సంగతి కుచేలునికి అసలు తెలియదు కదా. చూసావా, తన ఇష్టమైన వారి కోసం, తన మనసుకు నచ్చిన వారి కోసం, తన భక్తుల కోసం, తన బిడ్డల కోసం, తనని ఆసరా కోరిన వారిని కోసం భగవంతుడు ఎన్ని లీలలు చేస్తాడు చూసావా బిడ్డా. కుచేలుడికి తెలియకుండానే నా స్నేహితుడు బాధపడుతున్నాడు, ఆయాసపడుతున్నాడు, రొప్పుతున్నాడు, అలసిపోతున్నాడు, సొలసిపోతున్నాడు అని నిద్రలోనే వెళ్ళేలాగా చేసి అక్కడి నుంచి తీసుకువచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. ఎంత అదృష్టం ఉండాలి. అందుకే మనస్ఫూర్తిగా నమ్ము, మనస్ఫూర్తిగా తలువు, మనస్ఫూర్తిగా కొలువు. భగవంతుడిని కృష్ణుడైనా, రాముడైనా, నీ సాయి అయినా, ఈశ్వరుడైనా ఎవరైనా సరే భక్తికి దాసోహం అంటారు బిడ్డ. అపనమ్మకంతో చేసిన పనులకు ఎప్పుడు కూడా ప్రతిఫలం రాదు. చిన్ననాటి మిత్రుడు తనకు గుర్తుకు పడ్డాడో లేదో కుచేలుడు అనుమానించాడు. పడతాడో లేదో. విరుద్ధంగా కృష్ణుడు ఆత్మీయంగా తన అంతఃపురంలోనే కాదు, ఏకాంతంగా అంతరంగిక మందిరంలోకి తన చెయ్యి మీద కూర్చోబెట్టుకుని కుశలం అడిగి తన రాణులను పరిచయం చేసి అంతా కలిసి పరిచర్యలు చేస్తుంటే కుచేలుడు నమ్మలేకపోయాడు. తాను తెచ్చిన కానుకను ఇవ్వడానికి సిగ్గుపడ్డాడు. కానీ ఆ విషయం కృష్ణుడు గ్రహించేశాడు. సర్వాంతర్యామి ఆయన తనకు తెలియదా? ఎక్కడ ఏమి ఉందో, ఎక్కడ ఏమి దాచారో, ఎవరి మనసులో ఏముందో, ఎవరి చేతిలో ఏముందో, ఎవరి గుప్పెట్లో ఏముందో, ఎవరి ఆలోచనలో ఏముందో సర్వాంతర్యామికి తెలియదా? గ్రహించేశాడు. ఎక్కడో అటుకుల మూట కట్టుకొచ్చానని గ్రహించేశాడు. కుచేలుడుని చెంగును ఉన్న అటుకులను తీసి గుప్పెట్లో నోట్లో వేసుకున్నాడు కృష్ణయ్య.
ఎంతో సంతోషించి నాకెంతో ఇష్టమైన అటుకులు తెచ్చినందుకు కుచేలునికి కృతజ్ఞతలు చెప్పేశాడు. నాకు ఇష్టమైనవి తీసుకొచ్చావా అంటూ ఇవేమీ తెలియని కుచేలుడు ఆత్మాభిమానంతో కృష్ణుడి వద్ద సహాయం అడగలేకపోయాడు. ఇంటికి తిరుగుముఖం పట్టాడు. ఇంతలో ఇంటికి వెళ్ళేసరికి తన ఊరి గుడిసే మేడ అయిపోయింది. దారిద్ర్యం బదులుగా ధనధాన్యాలు, సిరి సంపదలు కుచేలుని ఇంట తాండవించాయి. నమ్మలేకపోయినా నారాయణుడిని తలుచుకుని స్మరించాడు. తోటివాడే భగవంతుడిని భగవంతుని అర్పించకుండా అంటే పెట్టకుండా తినడానికి ఫలితం ఇదని పెట్టింది. ఎక్కడికి పోదని వెన్నంటే వస్తుందని, అది ఎప్పటికైనా అక్షయం అవుతుందని చెప్పకనే చెబుతుంది భాగవతంలో కుచేలుని కథ. బిడ్డ, దీనివల్ల నీకు ఏమి అర్థమైంది? ఏమి అర్థం అవ్వాలో తెలుసా? నీ దగ్గర ఉన్నది నిన్ను ఆశ్రయించి వచ్చిన వారికి, ఆకలితో వచ్చిన వారికి, దాహంతో వచ్చిన వారికి, బాధలో ఉన్న వారికి నీ వంతు నువ్వు సహాయం చేశావు అంటే ఆ సహాయం, ఆ ప్రతిఫలం నిన్ను ఎక్కడో ఒక చోట కాపాడుతుంది. నిన్ను, నీ బిడ్డలను, నీ వంశాలను కాపాడుతూ వస్తుంది. అదే నీ దగ్గర ఉండి నువ్వు ఇవ్వగలిగే స్థితిలో ఉండి ఎవరైనా నీ ఆశ్రయం కోరి నీ దగ్గర చేతులు చాచినప్పుడు నా దగ్గర లేదు అని నువ్వు ఇవ్వకుండా దాచేసుకుంటావు చూడు, దాని పర్యవసానమే కుచేలుడు అప్పుడు అనుభవించిన పేదరికం, దరిద్రం అన్నీ కూడా. అందుకేనమ్మా నీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఒక్క పావల అయినా తీసి ఎవరికైనా పంచు అని నీ సాయి కూడా ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఇందుకు కారణం ఇదే. నా బిడ్డలు, నా భక్తులు ఎప్పుడూ కూడా కష్టాల్లో పడకూడదు. వీరు చేసిన ఈ పావల దానమే వారి జీవితాంతము కాపాడుతూ వస్తుంది అన్న ఉద్దేశంతోనే పదే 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 చెప్తూ ఉంటాను. ఉన్నదంతా నీ కోసం కాదు, అందులో పావలా తీసి దానం చెయ్యి బిడ్డా అని ఎందుకు అంటున్నాను అంటే కుచేలుడు కథ విన్న తరువాత నీకు అర్థమై ఉండాలి. అలాగే అక్షయ తృతీయ ఈరోజు సింహాచలంలో వరాహ నరసింహస్వామికి ఏటా చందనోత్సవం జరుగుతుంది. ఈరోజు మూల విరాట్టు మీద ఉన్న చందనాన్ని తొలగించి స్వామివారి నిజరూపాన్ని దర్శించే భాగ్యాన్ని కల్పిస్తారు. ఈరోజు ఒక కొత్త కూజాలో కానీ మంచినీరు పోసి దాహార్తులకు శ్రద్ధతో సమర్పిస్తే ఎన్ని జన్మలైనా సరే మన జీవుడి దాహంతో గొంతు ఎండిపోయే పరిస్థితే రాదు. దాన ధర్మాల వెనుక ఉన్న గొప్పతనం ఏమిటో నువ్వు అర్థం చేసుకో. ఈ అక్షయ తృతీయ రోజు ఈ రోజు నువ్వు ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇవి దానం చేయాలి. అభాగ్యులకు పెరుగన్నంతో కూడిన భోజనం సమర్పిస్తే ఏ రోజు ఆకలితో నువ్వు అలమటించాల్సిన రోజు రానే రాదు బిడ్డా. వస్త్రదానం వల్ల ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఆర్తులకు స్వయం పాకం, దక్షిణ తాంబూలాలు సమర్పించుకుంటే చక్కగా నీకు ఉత్తర జన్మలలో నా వాటికి లోటు రాదు. గొడుగులు, చెప్పులు, విసనకర్రలు వంటివి దానం చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు నిషిద్ధ కర్మల జోలికి వెళ్ళకపోవడం ఎంతో మంచిది తల్లి. అన్నీ జాగ్రత్తగా విను, అది నీకు ఎంతో శ్రేయస్కరం. అక్షయ తృతీయ అదృష్టాన్ని, విజయాన్ని చేకూర్చి పెడుతుంది. అక్షయ తృతీయ రోజు బంగారం కొని తీరాలి అని ఏ శాస్త్రాల్లోనూ ఎక్కడా లేదు బిడ్డ. కాకపోతే ఈ రోజున ఏ కార్యాన్ని తలపెట్టినా నిర్విఘ్నంగా సాగుతుంది. అంతకు అంత రెట్టింపు ఫలితాన్ని నీకు ఇస్తుంది. ఏ పుణ్యకార్యాన్ని ఆచరించినా కూడా దాని ఫలితాలు అక్షయంగా లభిస్తాయి. అందుకనే అక్షయ తృతీయ రోజున తప్పకుండా దాన ధర్మాలు చేసి తీరాలి. అవే నిన్ను కాపాడతాయి, నీ బిడ్డలను కాపాడతాయి, నీ వంశాన్ని కాపాడతాయి, నీ ఏడు తరాల వంశాన్ని కాపాడుకుంటూ వస్తాయి. ఈరోజు నువ్వు చేసిన వేసిన పునాది ఏ ఏడు తరాలకి కూడా నీ ఏడు తరాలకి లభించుతుంది, చెందుతుంది. ముఖ్యంగా ఎండలో విపరీతంగా ఉండే ఈ కాలంలో ఒక మట్టి కుండను తెచ్చి నీరు నింపిన మట్టి కుండను దానం చేశావనుకో, ఎంతో అద్భుతం. అక్షయ తృతీయ రోజున సాయం సంధ్య వేళల్లో శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మహావిశేషమైనది. అమ్మకి గనుక నైవేద్యంగా చక్కగా సమర్పించుకుని కనకధార స్తోత్రము, శ్రీ సూక్తము, అష్టలక్ష్మి స్తోత్రం మొదలైనవి చేయటం వల్ల నీ సిరి సంపదలు రెట్టింపు అవుతాయి. కటిక పేదరికంలో ఉన్నా కూడా కుబేరులు అయిపోతారు. కూటికి లేని వారు కూడా కుబేరులు అయిపోతారు. కుబేర యోగం పడుతుంది. ఎందుకు అని అంటే ఈ అక్షయ తృతీయ రోజు నువ్వు ఏదైతే దాన ధర్మాలు చేశావో అవి నీకు అంతకు రెట్టింతై నిన్ను కాపాడుతాయి బిడ్డా. ఎల్ల వేళలా కాపాడుతూనే ఉంటాయమ్మా. అంతేకాదు, బంగారం కొనాలని అప్పు చేసి చక్కగా బంగారం కొనేసామనుకో, ఇంట్లో వాళ్ళని పీడించి బాధ పెట్టి బంగారం కొని అప్పులు పాలు అవ్వద్దు ఎప్పటికీ బిడ్డ. బంగారం కొనాల్సిన అవసరం అయితే లేదు. అక్షయ తృతీయ రోజు నువ్వు ఏది చేసినా కూడా బంగారాన్ని కొన్నదానికంటే కోటి రెట్ల పుణ్యం నీకు వస్తుంది. అలాగే నీ పెద్దలు ఏదైతే గతంలో వారు చేశారో, అక్షయ తృతీయ రోజు పుణ్యకార్యాలు చేశారో ఆ పుణ్య ఫలితం అన్నది నీకు ఈరోజు అక్షయ తృతీయ రోజున నుంచి నీకు చేరబోతుంది, నీకు అందబోతుంది. అందుకే కుబేరుడు చెప్పాడమ్మా, వాళ్ళు పెద్దలు పూర్వీకులు దాచిన ఆస్తి ఏదైతే ఉందో, బంగారం ఏదైతే ఉందో, గుప్తనిధి ఏదైతే ఉందో, కేజీ బంగారం ఏదైతే ఉందో అది వారు చేసిన మంచి కర్మలకు తగిన పుణ్య ఫలితం తన బిడ్డలకు ఈరోజు రాబోతుంది. అందుకే చెప్పాను, పెద్దలు చేసిన పుణ్యకార్యాల పుణ్య ఫలితం బిడ్డలకు దక్కడం కేజీ బంగారం కంటే మించిందే కదా బిడ్డ. వారి ఆశీస్సులు ఉంటే, వారి అనుగ్రహం ఉంటే, వారు చేసిన మంచికి ప్రతిఫలం ఏదైతే ఉందో అది నీకు దక్కుతుంటే, నిన్ను నీ బిడ్డలను కాపాడుతూ ఉంటే బంగారాన్ని మించిందే కదా, అంతకంటే ఇంకేం కావాలి చెప్పు. అందుకేనమ్మా చెప్పాను బిడ్డ, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు కేజీ బంగారం దొరుకుతుంది అంటే అది నీ పెద్దల ఆశీర్వాదాలు, వారు వే చేసిన మంచి పనుల తాలూకు పుణ్య ఫలితాలు. కనుక నువ్వు కూడా ఈ రోజున నీకు తోచినంత మంచి చెయ్యి, సహాయం చెయ్యి, ఏదైనా దానం చెయ్యి. ఆ పుణ్య ఫలితం రాబోయే రోజుల్లో భవిష్యత్తులో నీ బిడ్డలకు రక్షిస్తుంది అంటూ సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎంతగానో మీకు నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. అద్భుతమైన సందేశంతో మళ్ళీ మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.